హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ టెర్రస్ మీదకి వెళ్ళిన నేతి బీరకాయలు వచ్చినాయి అనమాట. ఆకు ఆ కూరగాయలు తీసుకొచ్చి వంట చేసిన ఆ సంతోషంలోనే నేను ఇప్పుడు ఈ వీడియో చేసినాను. బీరకాయ తీగ తొందరగానే వస్తుంది, మంచిగానే కాయలు బాగానే పడుతున్నాయి, కానీ తొందరగా ముదిరిపోతున్నాయి. ఊరికనే ఈరోజు కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, రేపు కొద్దిగా లావు అవుతుందేమో, రేపు ఎల్లుండి వచ్చి తీసుకుందాంలే అనే లోపల ముదిరిపోతున్నాయి. చాలా గట్టిగా అయిపోతున్నాయి, చేదు అవుతున్నాయి ఈ కాయలు. ఈ ముదిరిపోయిన కాయలను నేను పడేయను, తీసుకొచ్చి ఇట్లా ఎండకు పెట్టేస్తాను. ఎండకు పెట్టేస్తే ఎండినాక ఏమవుతుంది, వీటి పైన ఉన్న పొట్టు ఉంది కదా, ఆ పొట్టు అంతా రాలిపోతుంది. రాలినాక లోపల స్పంజ్ లాగా నార నారగా వస్తుంది, మెత్తగా నార నారలాగా వస్తుంది. ఆ నార నారను మనము బ్రష్గా వాడుకోవచ్చు. అంటే బాత్రూంలో మన బాడీ రుద్దుకోవడానికి వాడతాం కదా, ప్లాస్టిక్ అంటే ఇది బెస్ట్ కదా, న్యాచురల్గా వచ్చింది. ఇది బాత్రూంలో బ్రష్ మనకు ఒళ్ళు రుద్దుకోవడానికి వాడుకోవచ్చు, బాసనలు తోముకోవడానికి వాడుకోవచ్చు, చాలా విధాలుగా ఉపయోగపడుతుంది, బాగుంటుంది. ఇది న్యాచురల్గా వచ్చింది, వేస్ట్ కాకుండా ఉంటుంది, యూజ్ చేసుకోవచ్చు. అది ఈ నేతి బీరకాయలో ఉండే డైటరీ ఫైబర్ జీర్ణక్రియకు బాగా సహాయపడుతుంది అనమాట. కేవలం కా క్యాలరీలే త బరువు తగ్గడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. వీటిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది, డీహైడ్రేషన్ రాకుండా చూస్తుంది. నాకు మాత్రం ఈరోజు అన్ని లేతకాయలు తెంపేసిన, ఇన్ని వచ్చేసినాయి. డైరెక్ట్ కడిగి పొట్టు తీస్తే ఇంకా వీటిలో ఏమి ఉండదు, లేతగా ఉన్నాయి కదా అని సన్నగా కట్ చేసేసిన. సన్నగా దీంతో ఈ కట్టర్తో కట్ చేస్తే చాలా సన్న పీసెస్ అవుతాయి, ఫాస్ట్గా ఉడికిపోతుంది కూడా. మన టెర్రస్ మీద వచ్చింది కాబట్టి, మందులు కొట్టలే కాబట్టి తొందరగా ఈ కూర అయిపోతుంది. అయితే ఈ నేటి నేతి బీరకాయల ముఖ్యంగా vitamin C, vitamin A, B complex విటమిన్లు ఎక్కువగా ఉంటాయంట. అందువల్ల ఇది చర్మానికి చాలా మంచిదంట. ఇంకా శరీరాన్ని కూడా సల్వ చేస్తుంది బీరకాయ అనేది. అయితే మనకు అందరికీ తెలిసిన విషయమే. ఎండాకాలం అయితే ఇంకా మంచిది, మనకు జీర్ణ వ్యవస్థ కూడా చాలా మంచిది ఈ బీరకాయ. మందులు లేకుండా న్యాచురల్గా పండించినాం కాబట్టి ఇంకా చాలా మంచిది. ఈ బీరకాయలు మాత్రం నేను టెర్రస్ మీద తెచ్చిన ఏ కూరగాయలైనా పూర్వకాలం పెద్దవాళ్ళు ఎట్లుండేది అట్లనే నేను కొద్దిగా నూనె వేసేసిన, నూనె కూడా ఎక్కువ పట్టదు దీంట్లో. ఒకటేసారి కొంచెం ఉల్లిగడ్డ కూడా వేయకముందే దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు వేసేసిన, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేయలేదు. అన్నీ వేసేసి కలిపి మూత పెట్టేసిన. మధ్యలో ఒక్కసారి మాత్రమే కలిపి తర్వాత లాస్ట్ సారి కలిపేసి దించేసుకోవడం అంతే. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మన టెర్రస్ మీద కూరగాయలు ఏమైనా తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ ఉంటుంది. ఏమి ఇవి అవి మసాలాలు ఏది వండి చేయాల్సిన వాడాల్సిన అవసరమే లేదు వీటికి. కొద్దిగా ఆగేసి మళ్ళీ ఒకసారి తీసి కలిపేసుకున్నాం అనుకోండి, ఉడికిపోయింది. ఇంకొకసారి కలిపేస్తే కథం అయిపోతుంది అంతే. ఒక రెండు నిమిషాలల్లో కలిపి మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ తీసుకోవాలి. ఉప్పు కారం టేస్ట్ చూసుకోవాలి. నేను ఈ ఫోన్ పట్టుకొని వీడియో చేసుకుంటూ వేసినాను కాబట్టి కారం కొంచెం ఎక్కువైంది, లైట్గా అయిపోయింది. ఇప్పుడు మూడోసారి కలిపేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా మనకు నేను ఆ ఫో ఫోన్ ఒక సైడు, గిన్నె ఒక సైడు గందరగోళంగా జరిగిపోతుంది. స్టవ్ మీద గిన్నె ఒక సైడు, ఈ కట్టగంట కదా అది జరిగిపోతుంది, ఇది ఒక సైడు అదొక సైడు. కాకపోతే ఏంటంటే నేను అప్పుడే మీదికి పోయి అప్పుడే తెంపుకొచ్చుకున్నా కాబట్టి అదొక సంతోషం. పట్టుకొని చూస్తే ఇట్లా మెత్తగా అయిపోయింది. ఎంత ఐదు నిమిషాలలో ఉడికిపోయింది కూర, ఫాస్ట్గా అయిపోయింది. అన్నంలో వేసుకొని టేస్ట్ చూసి చెప్తున్నా మీకు. కొంచెం అయితే నాకు లైట్గా కారం ఎక్కువ అనిపించింది. ఉప్పు మనం టేస్ట్ చూసుకొని వాడవచ్చు. నాకైతే మంచి మస్తు టేస్ట్ అనిపించింది. ఏమీ మసాలా లేకుండా జస్ట్ ఉప్పు కారం పసుపు లైట్గా కొద్ది నూనె మాత్రమే వేసిన నేను దీంట్లో.